నాకు అర్థమవుతుంది ఏంటి అంటే క్లియర్ కట్ గా మీకు టీడీపీ నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి టీడీపీ కోసం చేస్తున్నారు. రేపు జన్ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీకు దీనికి రెట్టి రెట్టింపు డబ్బులు వస్తే మీరు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అగేనిస్ట్ గా వీడియోలు చేస్తారా చేయరా? యాజ్ ఆర్టిస్ట్ గా చెప్పండి, క్రియేటర్ గా కాకుండా.
లేదు
ఆర్టిస్ట్
నేను ఇందా ఇందాకే చెప్పినాం ఎల్లో బ్లడ్లు ఉన్నదని.
ఆయనకు బ్లడ్ లో ఉంది మీ
అది మా అందరికీ అంతే
ఏదైనా ఆర్టిస్ట్ అయినా కానీ కొన్ని ఎథిక్స్ అనేవి ఫాలో అవ్వాలి.
అయిపోయింది.
ఇప్పుడు వీళ్ళ సైడ్ ఉండి మళ్ళీ వాళ్ళు డబ్బులు ఇస్తారని వాళ్ళ సైడ్ వెళ్ళిపోయి అలా ఉండొద్దు కదా
రేపు నేను డైరెక్షన్ చేయబోతున్నా. నేను ఇప్పుడు నేను ఏం చేస్తానంటే టీఆర్ఎస్కి నేను సపోర్ట్ చేస్తున్నా. నాకు అగైన్ నేను కాంగ్రెస్కి అగెనిస్ట్గా వీడియో చేద్దాం అనుకుంటున్నా. మీరు యాక్ట్ చేస్తారా చేయరా?
అర్థం కాలే.
నేను టీఆర్ఎస్ సైడ్ ఉంటున్నా బ్రో, నేను డైరెక్షన్ చేస్తున్నా. ఇప్పుడు నాకు టీఆర్ఎస్ నుంచి డబ్బులు వస్తున్నాయి, మిమ్మల్ని ఆర్టిస్ట్గా పెట్టు పెట్టుకుందాం అనుకుంటున్నా కాంగ్రెస్కి అపోజిట్గా. మీరు చేస్తారా చేయరా?
అక్కడ మాకు అంటే ఆ
మంచి
నేను డబ్బులు ఇస్తాను బ్రో, నేనే ఫ్రీగా అవసరం లేదు.
పార్టీ ఆ పార్టీ ఇష్టం ఉంటే కదా మనకు.
పోనీ నేను కాంగ్రెస్ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటా, టీఆర్ఎస్కి ఆపోజిట్లో వీడియో చేయించుకుంటా, అప్పుడు చేస్తారా బ్రో?
అయినా లేదు.
మంచి అనిపిస్తే ఏదైనా చేస్తాం గురు. మాకు మంచి అనుకుంటే ఏదైనా చేస్తాం.
బ్రో. ముఖ్యంగా నాకైతే డేట్స్ ఖాళీ లేవు.
ఓకే.
నేను ఆల్రెడీ రెండు సినిమాలు అగ్రిమెంట్ చేస్తున్నాను. ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడన్నా నా డేట్స్ ఉన్నప్పుడు will discuss.
Okay,
మిమ్మల్ని ఏ క్వశ్చన్ అడగాలో నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు.
మీరు ఏదైనా మేము అలాగే.
Really great. But ఒకటి మాత్రం చాలా బాగా చెప్పగలను, మీరు ఏ థీమ్ తీసుకున్నారో ఎలాంటి వీడియో చేశారనేది పక్కన పెట్టేస్తే మీరు బయటికి ప్రొజెక్ట్ అవ్వడం కోసం మాత్రం వీడియో చేశారనేది మాత్రం నాకు అర్థమవుతుంది. జస్ట్ ఒక ఆర్టిస్ట్గా మీరు బయటికి రావడం కోసం కొన్ని వీడియోలు చేశారు. మీరు ఏదైతే డైరెక్టర్ ఏదైతే చెప్పాడో అవే వీడియోస్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోయారు, రైట్?
మేము చేసిన వీడియోలో మీకు బాగా నచ్చింది ఏంటి?
ఒకటి మీరు చెరువులోకి వెళ్ళి ఒక చైర్, ఫ్యాన్, ఆ తర్వాత వన్ బై వన్ ఏదో తీసి బయట ఇస్తూ ఉన్నారు కదా, ఎవరో ఒక పర్సన్ ఒక పాల can like పాలు తీసి అది అవన్నీ తీసుకో తీసి బయట వేస్తూ ఉంటే ఒక పర్సన్ నడుచుకుంటూ వచ్చి,
ఒక పాలకెను ఒక పాలకెను పాల గిద్ద
ఏమే ఆ పర్సన్
మీరే నడుచుకుంటూ వచ్చి ఏ ఏంటా ఇంట్లో సామాన్ తీసి బయట వేస్తున్నారు అని అన్నప్పుడు
నేనే
ఇల్లా
మనోడు ఇది ఇల్లేంటి చెరువు కదా అంటే, అది చెరువు కాదు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు అది, ఇంట్లో వాటర్ వచ్చే ఎంత మించి ఇంకేం లేదు అని చెప్పి అన్నారు.
వర్షం. అవును,
నిజంగా అంటే చెరువు చెరువులలో వచ్చారండి స్థలాలు ఉన్నాయి.
కొన్ని కొన్ని చోట్ల అలా జరిగినాయి.
ఓకే, అంటే నిజంగా అలా ఇల్లు మునిగిపోయాయా?
జరిగినాయి జరిగినాయి.
అవునా? ఏ
ఎందుకంటే పల్లాలో చెరువుల ప్రాంతాల్లో ఇచ్చాడు, అవన్నీ మునిగిపోయినాయి కూడా.
ఓకే,
ఇంకా ఒకటేనా?
అదొకటి బాగుంది. ఇంకొకటి మీరు ప్రచారానికి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళారు కదా, అదో వీడియో అంటే చూసా, చాలా వీడియోలు చూసాను. బట్ ఇప్పుడు అవన్నీ నేను చెప్పకూడదు, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను నేను కూడా టీడీపీ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నా అని చెప్పేసి నన్ను వేసుకుంటారు మళ్ళీ కింద. సో అలాంటిది లేదు కాబట్టి గ్రేట్. అండ్ బట్ ఇంకోటి మాత్రం మీకు ఓపెన్ ఫ్యాక్ట్ ఒకటి చెప్దాం అనుకుంటున్నా. ఒక సీఎం పొజిషన్లో ఉన్న పర్సన్ ఆయన అన్ని మిస్టేక్లే చేశాడు అని అంటే అది ఖచ్చితంగా తప్పు అవుతుంది మీది. అలా చెప్ అంటే మీరు ఓకే ఆయన చేసిన రాంగ్ చూపించారు, అందులో తప్పు లేదు, బట్ ఆయన చేసిన మంచి కూడా చూపించుంటే ఇంకా బాగుండేది.
అదే అదే
అది అదొకటి మీరు మిస్టేక్ చేశారు అని నాకు అనిపిస్తుంది.
నెక్స్ట్ టైం అధికారంలో ఉంటే
కుదిరితే అలాంటి వీడియోలు కూడా చేయండి. ఎందుకు అని అంటే ఐదు సంవత్సరాలు ఒక పర్సన్ అక్కడ కూర్చున్నాడు, ఆ సీట్లో కూర్చున్నాడు. రెండు సంవత్సరాలు ఆయన కరోనాలోనే వెళ్ళిపోయింది అది. సో మూడు సంవత్సరాలు ఆయన చేశాడు, చేసినంత వరకైనా సరే చాలా మంచి చేశాడని ఎంతోమంది ఇప్పటికీ ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఆయనకు పడ్డాయి అని అంటే గ్రేట్ పర్సన్ అని చెప్పాలి. ఫార్టీ పర్సెంట్ పడ్డాయి అంటే గ్రేట్ పర్సన్ అని చెప్పాలి. సో మీ డైరెక్టర్ గారికి ఈసారి వెళ్ళి కూర్చోబెట్టి చెప్పండి, అన్నా తప్పు మాత్రమే కాదు మంచి చేసినవి కూడా కొన్ని చూపిద్దాం అన్నా బాగుంటుంది అని చెప్పి ఒక ఒక వీడియో చేయండి. ఎందుకనంటే గొప్ప వ్యక్తుల గురించి గొప్పగా వీడియో చేస్తేనే బాగుంటుంది. ఎప్పుడు తప్పే కాదు, మంచి కూడా చూపించాలి, వాటి కోసం కూడా మీరు యాక్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఫోర్త్ టైం సీఎం, ఆయన గొప్ప ఆయన కాదని చెప్పను. పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డారు, పద ఆయన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి తెచ్చుకున్నారు సీట్లు. ఆయన పరిపాలన ఇప్పుడు చూడాలి, ఇంకా చూడలేదు మనం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రేంజ్లో గెలిచారు, గెలిచినప్పుడు కూడా ఆయన గురించి కూడా కొంతవరకు మంచిగా మాట్లాడి మంచి వీడియోలు చేస్తే ఇంకా బాగుంటుంది.
మాకు అయితే మంచి ఎక్కడ కనిపించలే.
అదేదో నువ్వే చెప్పన్నా, ఓ రెండు చెప్పు.
చేద్దాం, మీ ముందు చేద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారు మంచి పనులు ఇవి చేశారు అని ఒక రెండు చెప్పు, అది చేద్దాం.
ఇప్పుడు చెడంతా మీ డైరెక్టర్ చెప్పి మంచి మాత్రమే నేను చెప్తే ఎలా?
నువ్వే
మీకు
అది కూడా మీ నేను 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 చెప్పింది అదే, మీ డైరెక్టర్ గారి దగ్గర కూర్చొని అడగండి, సార్ మొత్తం చెడే చూపించారు ఇప్పటివరకు, అంటే ఇది చేయలేదు ఇది చేయలేదు ఇది చేయలేదు ఇది మిస్టేక్ ఇది మిస్టేక్ అని చూపించారు కదా, మరి ప్లస్లు ఎన్నో కొన్ని ఉంటాయి కదా, ఏ మాత్రం ప్లస్ లేకపోతే ఇన్ని రోజులు కూర్చోడు కదా అని చెప్పి అడిగి కూర్చోండి.
నువ్వే అంటున్నావు కదన్నా. అదే అన్న,
సరే మా దగ్గర మంచి లేదు.
నేను నేను చెప్పకూడదు అది,
అదే అంటే మా మాకు ఆయన మంచిగా చేశాడో మాకు అవపడలేదు.
మీ ఓపలేదు, మీ డైరెక్టర్ గారు ఓపడి ఉంటుంది కదా.
మీకు అనిపించింది చెప్పండి.
ఇప్పుడు మీకు అనిపిస్తుంది చెప్పండి.
మీరు మంచి అంటున్నారు కదా, మీకు అనిపించింది ఒక్క మంచి చెప్పండి, దాన్ని కూడా మేము చేస్తాం.
నా నా నాకు అమ్మోడి గురించి మంచిగా అనిపించింది.
అమ్మ అమ్మ ఒడి
అమ్మఒడి
చెప్తున్నా చెప్తున్నా నాకు అనిపించింది నేను చెప్పాలి కదా మీకు
తాత తవి
కంటిన్యూ
మరి.
ఓకే
కంటిన్యూ
నాకు అమ్మోడి మంచిగా అనిపించింది, పిల్లల స్కూల్ గురించి వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి ఆలోచించడం మంచిగా అనిపించింది,
ఓకే.
ఓకే.
అండ్ వాళ్ళ టైంకి అమౌంట్ ఇవ్వడం, వాలంటీర్లు ముసలి వాళ్ళకి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కష్టం లేకుండా చేయడం, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. బట్ ఇలాంటి ప్లస్ పాయింట్స్ కూడా కొన్ని ఉన్నాయి కదా,
ఇవన్నీ
అవి అది అన్ని మేము వీడియోలు చేసి చూపెట్టినాం కదా దానికి.
ఇవన్నీ చేసింది ఎందుకన్నా?
వీటిలో కూడా మీరు మైనస్ లాగుతూ ఉంటారు కదా, దీంట్లో కూడా దీంట్లో కూడా
అలా కాదు
మైనస్ మైనస్ ఏముందో అండి, ఏముందో అది చూపెట్టినాం అంతే.
ఇప్పుడు
ఏది కరెక్ట్ మొత్తం అంతా మొత్తం పూర్తిగా చూస్తే ప్రతి ఒక్కటి ఫస్ట్ చంద్ర చూస్తే తెలుస్తుంది ఏంటి అనేది.
ఓకే, నేను కొంతమంది సెలబ్రిటీస్ అండ్ ఎమ్మెల్యేల గురించి కొంతమంది గురించి అడుగుతా, మీ మాటలు చెప్పండి, ఒక మాటలో ముగ్గురు చెప్పండి, ఓకేనా?
అడుగు,
నలుగురా? ఓకే, డైరెక్టర్ గారు మీరు కూడా సజెషన్స్ ఇవ్వండి. రెడీ? శ్రీరెడ్డి గురించి.
ఇది ఒక్క నిమిషం ఆలోచించుకుంటాం.
శ్రీరెడ్డి గురించి చెప్పండి.
ఆవిడ గురించి బట్టలు మేము చెప్పలేము, మేము చెప్పలేము.
బట్టలిపి చెప్పలేరు అంటే శ్రీరెడ్డి గారు బట్టలిపి చెప్తున్నారా?
ఆవిడంతా ఓపెన్గా చెప్తారు కదా.
ఆమె మొన్న బీచ్కి వచ్చి
ఓపెన్ గా చెప్పడం, బట్టలిపి చెప్పడం.
మరి ఓపెన్గా చెప్పడం అంటే ఆవిడ భాషలో బట్టలు చెప్పడమే.
ఓకే, పోసాని కృష్ణమురళి గారు.
ఆయన అంటారా, ఆయన గురించి ఏది చెప్పు?
ప్యాకేజ్ ప్యాకేజ్ డబ్బులు
ప్యాకేజ్
ప్యాకేజ్, డబ్బులు తీసుకునే పర్సన్, డబ్బులు తీసుకుని మాట్లాడే పర్సన్.
అటు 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 మాట్లాడతాడు, ఇటు ఇటు మాట్లాడతాడు.
అంటే మీరు కూడా డబ్బులు తీసుకున్నారు. ఓకే, మీరు ఓకే సరే, మీది వాళ్ళ ఆయనది ఒకటే సైడ్ పక్కన పెట్టేద్దాం.
ఆయన తీసుకునేది వేరు, ఆయన తీసుకునేది వేరే టైప్.
ఓకే
మేము గెలుపు కోసం తీసుకున్నాం,
ఓకే
మేము
ప్రజ ప్రజల కోసం తీసుకున్నాం.
సరే, కొడాలి నాని గారు.
ఆయన కొట్టామేసి నోరు ఇప్పితే బూతులు తప్ప నీతులు రావు. ఇంకా ఆయన గురించి చెప్పలేకేముంది.
ఓకే, రోజా గారు.
చేసి మాఫీ బాగా. రోజా గారు చెప్పాలంటే
Iron leg, iron leg.
Iron leg ఏది మాట్లాడితే దానికి ఆపోజిట్ ఏదో చెప్తున్నా, డైరెక్ట్ గారు పక్క నుంచి చెప్తున్నా.
అదే ఏం మాట్లాడినా ఆపోజిట్ అవుతుంది.
ఓకే
మా జగనన్న గెలుస్తాడు గెలుస్తాడు గెలుస్తాడు, ఇప్పుడు ఏమైంది?
మీరు మంచిగా
జగనన్న పెట్టారు గట్టిగా.
బాగా గెలిచారు.
ఓకే, జా జానీ మాస్టర్.
జానీ మాస్టర్ అన్న గ్రేట్ అన్న మాస్టర్.
డ్యాన్స్ కొరియోగ్రాఫర్ మంచి
ఆది.
అది
ఆది గారు మంచి గ్రేట్, మంచిగా
ఆయన ఏంటంటే ఆయన ఎక్కడికైనా ఒకరి ఒకరి గురించి చెప్పుడు, తగ్గి చెప్పడు, ఆయన వేరుంటుంది.
అల్లు అర్జున్, అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్
ఏమైనా అందరు నవ్వేస్తున్నారండి?
ఆయన అల్లు అర్జున్ ఫ్యాన్ ఆయన.
ఈయన పక్కా ఫ్యాను. ఆయన ఫ్యాన్ వచ్చేసరికి ఈయన.
నువ్వే చెప్పారు ఫ్యామిలీ మరి ఆర్మీ
ఆర్మీ అంటే ఏమున్నది నా సైడ్ అయితే ఆయన ఏది అల్లు అర్జున్ ఫ్యాన్ ఉంటాను ఎప్పుడు, ఆయన నటుడు కాబట్టి అంతే.
ఆయన గురించి చెప్పలేదు.
ఆయన గురించి అంటే ఆయన ఆయన ఒక స్టైలిష్ స్టార్, ఒక పాన్ ఇండియా హీరో, ఆయన మంచి డాన్సర్, నా ఫేవరెట్ హీరో ప్యాటో
ఏయ్ super, thank you so much.
అల్లు అర్జున్ అని.
And ఖచ్చితంగా కంటిన్యూ చేసుకోండి అండ్ మంచి వీడియోస్ చేయండి. మళ్ళీ ఇంకా ఓకే యాక్టర్గా లైఫ్ చూద్దాం అనుకుంటున్నారు కాబట్టి ఇలాంటి కాంట్రవర్సీలోకి ఇంకా కొంచెం తక్కువగా వెళ్తే బెటర్ ఏమో నాకు అనిపించింది. లేదు మీరు కాంట్రవర్సీకి వెళ్తా అంటే ఇంకా హ్యాపీ, ఎందుకంటే మేము ఎంటర్టైన్ అవుతాం కాబట్టి. Thank you so much and all the best to three members and.
Thank you bro.